కాజీపేట పట్టణ అరవై రెండవ డివిజన్ సోమిడి గ్రామ ప్రజలకు శ్రీ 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 బొడ్రాయి సోమిడి గ్రామ దేవత పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మీ ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో మరియు ఎల్లవేళలా ఆ గ్రామ దేవత దయ మీ కుటుంబంపై ఉండాలని ఆకాంక్షిస్తూ మీకు, మీ కుటుంబ సభ్యులకు శ్రీ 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 బొడ్రాయి పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మీ జక్కుల రవీందర్ యాదవ్, అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్, కాజీపేట్. తెలంగాణ రాష్ట్రంలోని రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో హన్మకొండ నక్కలగుట్టలోని ఉమ్మడి వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ఎదుట రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ రాష్ట్ర సహకార కోఆపరేటివ్ బ్యాంక్ టెస్కాబ్ ఉమ్మడి వరంగల్ D C C B chairman Marneni Ravindrarao మాట్లాడుతూ, రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేయటం హర్షణీయమని, దేశంలోనే ఇలాంటి సాహసోపేత నిర్ణయం తీసుకోవటం తొలిసారి అని, ఇది రికార్డు సృష్టిస్తుందని అన్నారు. సమావేశంలో సీఈఓ వజీర్ సుల్తాన్, జీఎం శ్రీధర్, డైరెక్టర్లు, మేనేజర్లు పాల్గొన్నారు.
కేబినెట్ సమావేశంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరియు మంత్రివర్యులు తీసుకున్న నిర్ణయం ఏదైతుందో అది జిల్లా రాష్ట్ర రైతాంగానికి మేలు చూ మేలు చేకూర్చే విధంగా, ఎవరు కూడా ఊహించని విధంగా ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని రుణమాఫీ అమలు కొరకు మరి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము తీసుకున్న నిర్ణయానికి స్వాగతిస్తున్నాం. అదేవిధంగా గౌరవ రేవంత్ రెడ్డి గారు మరియు మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ జిల్లా మంత్రివర్యులు మరి సురేఖ గారు, సీతక్క గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరి జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరికీ కూడా ఈ నిర్ణయం పట్ల సానుకూలత వ్యక్తం చేసి రైతులకు వెసులుబాటు కల్పిస్తూ మరి మనం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చే విధంగా మరి నిన్నటి క్యాబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాన్ని మన సహకార సంఘాలు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీ అందరికీ ఒక ఈ రోజున సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మరి రైతులు కూడా అందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మరి అన్ని గ్రామాల్లో, అన్ని మండల కేంద్రాల్లో అంతటా కూడా రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి మాట నిలుపుకున్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఈ మాటను అమలు చేసే విధంగా, ఈ రుణమాఫీని అమలు చేసే విధంగా మా దగ్గర నుంచి కూడా ప్రతిపాదనలు తెప్పించుకొని మరి వారు ఆమోదం తెలుపుటకు నిర్ణయం తీసుకున్నందుకు మరొకసారి వారికి ప్రత్యేకంగా మా సహకార సంఘాల తరఫున, సహకార బ్యాంకుల తరఫున, రాష్ట్ర సహకార బ్యాంక్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వరంగల్ జిల్లా నుంచి మరి రైతుల పరంగా చూసుకుంటే మరి వరంగల్ జిల్లాలో డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు మంది రైతులు జిల్లా బ్యాంక్ తరఫున మాకున్నటువంటి బ్రాంచులు సంఘాల తరఫున అంటే ముప్పై రెండు బ్రాంచులు డెబ్బై సహకార సంఘాల తరఫున డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు మంది రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అందబోతున్నది. ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించున్నాం. రెండు లక్షల వరకు మరి ఈ రుణమాఫీ కొరకు అందించడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా ఇంతమందికి మరి ఒక వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అంటే వరంగల్, ములుగు, మరి భూపాలపల్లి, మహిబాద్ మరియు జనగాం, సిద్దిపేటలో పార్ట్ ఆఫ్ సిద్దిపేట కూడా కలిసి ఉన్నటువంటి మా సంఘాలు బ్రాంచులు కలుపుకొని మరి దాదాపుగా మరి మేము పంపించినటువంటి ప్రతిపాదనలో డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు మందికి గాను మరొకసారి ఐదు వంద మరి ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల నలభై నాలుగు లక్షలు రాబోతున్నందుకు మేమందరం కూడా మరి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి మరియు మా సహకార శాఖ మంత్రులకు మరి తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు జిల్లా మంత్రివర్యులు సురేఖ మేడం గారికి మరియు సీతక్క గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, సంబంధిత జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలకు మరి మంత్రివర్యులకు, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్యులకు, ఎమ్మెల్యేలకు, అందరికీ, ఎంపీలకు అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు రైతుల పక్షాన తెలియజేస్తున్నాం.